తుఫాన్ ప్రభావం వల్ల నష్టపోయిన రైతులను ప్రభుత్వం తక్షణమే ఆదుకోవాలని ముమ్మిడివరం మాజీ ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్, వైసీపీ రాష్ట్ర నాయకులు పితాని బాలకృష్ణలు డిమాండ్ చేశారు. తాళ్లరేవు మండల పరిధిలోని లచ్చిపాలెం, ఉప్పంగల, ఇంజరం గ్రామ పంచాయతీ పరిధిలోని తుఫాన్ ప్రభావం వల్ల నీట మునిగిన వరి చేలను స్థానిక నాయకులతో కలిసి వారు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయా ప్రాంతాల్లోని రైతులు తుఫాను వల్ల ఏర్పడిన పంట నష్టాన్ని నాయకుల దృష్టికి తీసుకెళ్లారు. ఈ కార్యక్రమంలో ZPTC Dommeti Samuel Sagar, YSR Congress party మండల అధ్యక్షులు కాదా గోవింద్ కుమార్, సర్పంచులు ముద్దన వెంకట శివరాం ప్రసాద్, శాఖ శంకరుడు, వెంటపల్లి నూకరాజు, ఎంపీటీసీ కోరుకొండ కిరణ్ కుమార్, గుత్తుల శ్రీను, స్థానిక నాయకులు అనిశెట్టి శ్రీనివాసరెడ్డి, దౌలూరు శ్రీరామచంద్రమూర్తి, పెయ్యల కొండబాబు, కోరుకొండ అప్పారావు, పెట్ల సూర్యనారాయణరాజు, దడాల జగదీశ్వరరావు, రెడ్డి నాగేశ్వరరావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వాసన వచ్చేస్తుంది చూడండి. అప్పుడే. ఇటువంటి కింద ఎలా మునిగిపోయింది చూడండి, చూసారా ఎలా అయిపోయింది చూసారా దీని పరిస్థితి. ఇంకేం లేదండి, ఇంకా పొల్లు పొల్లు అయిపోయింది అంతే అండి. పొల్లు
పోసినా పిండి పనులు కూడా రావండి. కొయ్యపోతే ఒక కాలువకి చెత్త తడుపు మీద కొయ్యాలి తప్ప
రోడ్డేనండి. ఆ కౌరు లేదండి, కౌరుని బాగా చెప్తున్నానండి, పని అనేది లేదు.
పడిపోతే లాగేస్తాను నేను మాత్రం.
ఇప్పుడు చేను వసొద్దు, 3 ఆవులు మేపుకోమంటున్నాడు. ఇన్సూరెన్స్ కూడా చేయలేదండి. ఇప్పుడు ఇంక చూడండి పొల్లు 8 ఎకరాలు చేస్తున్నాడు.
కొట్టాను.
మా దాంట్లో బత్త 300 తీసుకున్నాడు దాదాపు. 1800 అమ్మని పిండి బత్త 1800 అండి, 1500 ధాన్యం బత్త అండి. వాళ్ళిద్దరు కలిసి 300 తీసుకున్నారండి బత్త. 300 తగ్గి 1800.
కాబడతాడండి.
అది ఆడు ఏమంటున్నాడంటే చేలు ఊరి మన ఏరియాలో బయట దేశాలు ఏం చెప్తున్నాడంటే ఈ ధాన్యం కొనకండి అంటున్నాడండి.
ఆకు ఆరిపోయాక తెలుస్తుందండి అడిలు ఎవరికైనా. అంతే ఆకులో భోజనం ఉండి అని చెప్పి ఎవరికి తెలదండి. అందరూ ఏం వస్తానంటారండి. ఇప్పుడు ఎట్టమనండి భోజనం.
చంద్రబాబు నాయుడు కొనొద్దు అంటున్నాడు ధాన్యం. ఇప్పుడు ధాన్యం కొనొద్దు, ఇసుక వచ్చేసింది మా ధాన్యం, ఊరు వేసుకుంటే క్యాన్సర్ వచ్చేస్తుంది అంటున్నాడు. ఇంకేం చేయాలంటే రైతులు చావాలా బతకాల. అది నిన్న డబ్బు ఉందండి, ఉన్న వాళ్ళు కూడా అలా ఉంది అనుకుంటున్నాను. అలా ఇప్పుడు డబ్బు ఉన్నవాడికి ఎలా ఉంటుందండి, ఎంత బంగారం అంటాడండి, అది కడుపు నిండా ఉందండి. ఈ రైతులు మళ్ళీ మళ్ళీ మాడిపోతుంటే ఏం పట్టించుకోవట్లేదు. అంతే దేశం ఏమైపోయినా పర్లేదు అంటున్నాడు. అది ఊరే ఊరే అంటున్నాడు, ఊరే వేస్తే క్యాన్సర్ వచ్చేస్తుందని ఇతను చెప్తున్నాడండి. ఇతను అలా చెప్తే ఎలా కుడుతుందండి? ఓ సీఎం అయ్యి ఉండి ఊరే వేస్తే క్యాన్సర్ వచ్చేస్తుంది, ఊరే కూడా దొరకలేదండి. రాత్రి 1 గంటకి వెళ్ళి వాళ్ళు బత్తాలకి అలా ఉన్నట్టు ప్రపంచం పెట్టాను. ఇప్పుడు ఏం చేయాలి? ఎవరిస్తాను మళ్ళీ అప్పు ఇవ్వనండి. ఇప్పుడు ఏం చేయాలండి ఇప్పుడు చెప్పండి.
60 మందికి రాస్తున్నారు, 80 మందికి రాస్తున్నారండి.
మనకి ఎంత తెలుస్తుంది?
మా ఒంటికాయ దెబ్బలాడితే 10 మంది చేశారండి, అయిపోయింది అంతే. ఇప్పుడు
క్రాప్ ఇన్సూరెన్స్, పంటకు సంబంధించినటువంటి ఇన్సూరెన్స్ ప్రభుత్వమే భరించాలి. అది జగన్ ప్రభుత్వం చేసింది. రైతులు అందరూ బాగుపడ్డారు. పంట నష్టం జరిగిన రైతు చాలా సేఫ్టీగా ఉన్నారు. అదే రైతు కట్టుకోవాలంటే అందరూ కట్టుకోలేరు. ఆ కట్టాలని ముందుకు వచ్చిన టైం సరిపోదు. ఆ క్రాప్ ఇన్సూరెన్స్ కట్టాలంటే టైం ఇస్తారు. ఆ టైంలో ఇప్పుడు రికార్డ్ చేయించుకోవాలి. జరగదు కనుక ప్రభుత్వమే, ఏ ప్రభుత్వం అన్నా కానీ రైతుని శ్రేయస్సు కోరి క్రాప్ ఇన్సూరెన్స్ ప్రభుత్వమే భరించాలి, రైతు బాగుపడతాడు. లేని పక్షంలో ప్రభుత్వం విఫలమైతే రైతే రాజు, రైతే వెన్నుముక అనే పరిస్థితి ఉన్నప్పుడు మరి రైతుకు మనం ఏం చేస్తాం అనే పాయింట్ ఈ ప్రభుత్వం ఆలోచించాలి. ఈ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తెలుసుకోవాలి. కనుక ఇక మీదటైనా రాబోయే సీజన్కైనా సరే క్రాప్ ఇన్సూరెన్స్ గవర్నమెంట్ కట్టి తీరాలి. అంతే.
మొత్తం పోయి మాట్లాడాలా, మొత్తం మొత్తం పోతుందని చెప్పాలి.
బాబు.
రైతు గారు.
ఈ మోంతా తుఫాన్ కారణంగా గత 4 రోజుల నుంచి మన ప్రాంతంలో వర్షాల కారణంగా ఈ ప్రాంతంలో ముఖ్యంగా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కావచ్చు, ఇలా Kakinada జిల్లాలో కావచ్చు, తాళ్ళరేవు మండలం, ముఖ్యంగా తాళ్ళరేవు మండలంలో ఎవరైతే నష్టపోయినటువంటి రైతాంగాన్ని ఇక్కడున్న పంటల్ని పరిశీలించడానికి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవాళ మేము అందరం ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు లచ్చిపాలెం గ్రామంలో వందలాది ఎకరాలు ఇవాళ ఏదైతే తుఫాను కారణంగా, అధిక వర్షాల కారణంగా ఏదైతే నష్టపోయిన రైతాంగాన్ని చూస్తుంటే నిజంగా అందరికీ కన్నీళ్లు స్థితి. ఇవాళ రైతు పరిస్థితి మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వ సాయం వచ్చిన సందర్భం ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడా ఎవరికి జరగలేదు. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఇచ్చినటువంటి మందికి రైతులకు మాత్రమే, అది కూడా ఎవరికి కూడా ఎవరైతే వ్యవసాయం చేస్తున్నటువంటి కౌలు రైతుకి ఎవరికి కూడా ఒక్క రూపాయి కూడా ఇచ్చిన దాఖలాలు ఎక్కడా లేవు. ఇవాళ రైతు పరిస్థితి తుఫాను కారణంగా నష్టపోయిన రైతుని ఒకసారి చూసినట్లయితే ఇప్పటికే ప్రతి ఎకరాకి కూడా 25 నుంచి 30 వేల రూపాయలు పెట్టుబడి పెట్టి ఒక 20 రోజులు 30 రోజుల్లో ఆ పంట చేతికొచ్చే సమయానికి దురదృష్టకర పరిస్థితుల్లో ఇవాళ ఈ తుఫాన్ వచ్చి పంట మొత్తం సర్వనాశనం అయిపోయిన పరిస్థితి చూసాం. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు రైతులందరికీ కూడా మేలు చేయాలనే ఉద్దేశంతో ఇన్సూరెన్స్ అనేది, క్రాప్ ఇన్సూరెన్స్ అనేది ఆ రోజు ప్రభుత్వమే చెల్లించేవారు. అలాగే రైతు భరోసా కేంద్రాల్లో ప్రతి ఒక్క రైతు కూడా అక్కడ ఉన్నటువంటి ఏ పంట వెయ్యాలి, ఏ పంట వేస్తే ఆ రైతుకు లాభం వస్తుంది, ఆ పంటకు సంబంధించి విత్తనం దగ్గర నుంచి కొనుగోలు దాకా కూడా అంటే రైతుకు మంచి జరిగేలాగా రైతు భరోసా కేంద్రాల్లో ఇవాళ మంచి.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు మరి తుఫాను కారణంగా నష్టపోయిన రైతులను చూడడానికి మరి నా సోదరుడు పొన్నాడ సతీష్ కుమార్ గారు, నేను, అలాగే మరి మన వైఎస్ఆర్ పార్టీ శ్రేణులందరూ కూడా తాళ్ళరేవు మండలం మరి ముందు లచ్చిపాలెం చూసాం. లచ్చిపాలెంలో సోదరుడు అన్ని విషయాలు మరి రైతులు పడుతున్న కష్టాల గురించి అన్నిటి కోసం మరి క్షుణ్ణంగా చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు ఇది ఉప్పంగల గ్రామంలో కూడా అదే పరిస్థితి ఉంది. మరి ఈ పరిస్థితి చాలా దయనీయం. మరి రైతు మరి రాజు, మరి దేశానికి ఎన్నుముకని ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం మరి ఇప్పటికైనా కళ్ళు తెరుచుకుని మరి చంద్రబాబు నాయుడు గారు ఏరియల్ సర్వే ఇలా చేశారు. ఇలా ఓడలరేవు కూడా వచ్చాడు, వచ్చేసి అక్కడ ఏదో మాట్లాడి వెళ్ళిపోయాడు.
ఇప్పుడు ప్రతి చోట కూడా రైతు చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. రైతులకి తక్షణం ఏదైతే ఇప్పుడు నష్టపరిహారం ఉందో అది తక్షణం చెల్లించాలి. అలాగే మరి వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏదైతే ఇన్సూరెన్స్ క్రాప్ ఇన్సూరెన్స్ కానివ్వండి, నష్టపరిహారం ఏదన్నా ఇన్సూరెన్స్ రైతుకి ఇన్సూరెన్స్ అనేది ప్రభుత్వం చేసేది. అదేవిధంగా ఇప్పుడు కూడా ప్రభుత్వమే దాన్ని భరించి రైతులకి అండగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇప్పుడు ఇంతవరకు కూడా మరి ప్రభుత్వం నుంచి ఎవరు కూడా ఇంతవరకు ఈ రైతులకి ఎవరికి కూడా వచ్చి చూసిన దాఖలాలు లేవు. మరి వెంటనే తక్షణం మరి ఈ ప్రాంతం అంతా కూడా మరి నష్టపోయిన రైతులకి వెంటనే తక్షణం వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలి. అలాగే ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ ప్రభుత్వం మరి పట్టణాలు గొప్ప గొప్పగా తీర్చిదిద్దుతున్నాం అనే దానికంటే కూడా రైతుల బాధలు కూడా పట్టించుకోవాలని చెప్పేసి మరి వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.